గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు గురు పౌర్ణిమ సందర్భంగా గురువందనం అనే శీర్షికతో నేను కొంతమంది గురువులను నమస్కరించుకుంటున్నాను. అంటే అందరి గురువులకు నమస్కారాలు, కానీ అందరికీ పద్యాలు చెప్పడానికి సమయం లేని దానివల్ల ఒక 10 పద్యాలు వినిపిస్తాను గురువందనాన్ని. మొట్టమొదటిగా గీతాశాస్త్రకారుడు శ్రీ కృష్ణ పరమాత్మ గురించి. శ్రీకరమ్ముగ పాండునందను చిత్తమందున వెల్గులన్ ప్రాకటమ్ముగ నింపి గీత ప్రపంచమంత గ్రహించగా ఏకధాటిని ఆత్మతత్వము ఇమ్మునర్చిన సద్గురు నీకు వందనమయ్య శ్రీహరి నీతి కోవిదా సంస్కృతుల్. 2 వేదవ్యాసుడు. వ్యాసుడే అల వాసుదేవుని మన్ననలు నందుకొనంగా, వ్యాసుడే అల వాసుదేవుని వన్నెలందుకొనంగా తా వ్రాసె భాగవతమ్ము తోడుత భారతమ్మును మేదిని వాసి నింపగ వేదముల్ తగ పంచి పెట్టుచు యొజ్జగా భాసిలెన్ కదా సన్నుతించద బాదరాయణు నా హృదిన్. తర్వాత జగద్గురు ఆదిశంకరాచార్యుల గురించి. వేదివాదము కర్మ మార్గపు వేరులన్ పెకలించగా నాడు మండన మిశ్రు తోడుత నల్గురింగెలు పొందుచున్ వాడి మీరిన బ్రహ్మసూత్రపు వ్యాఖ్యలో కనకమ్ము జారాడ చేసిన ఆదిశంకరులైన యొద్దకు నానుతుల్. తర్వాత ప్రముఖ తత్వశాస్త్రవేత్త గురువుగా పేరు పొందిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. విలువల్ పెంచగ భారతీయతకు సర్వేపల్లి వారింటిలో తళుకారెన్నొక తత్వశోధకుడు రాధాకృష్ణుడన్ పేరిటన్ కలమున్ పట్టుచు విశ్వమందు మన తర్కమ్మున్ మహాచింతనం అలవోకన్ ప్రకటించే అట్టి విజుడౌ అధ్యాపకున్ గొల్చెదన్. తర్వాత పద్యకవిగా నన్ను నడిపిస్తున్న గురువర్యులు కంది శంకరయ్య గారికి. శంకరాభరణమ్ము పేరిట సాగుచుండెడి సంపుటిన్ శంకరార్యులు పద్య కైతల చందముల్ వివరించగా వంక చూపక ప్రోత్సహించుచు వంక చూపక ప్రోత్సహించును వందలాదికి యొజ్జయై శంక తీర్చెడి కంది వారిని సంస్తుతించదనెన్నడున్. తర్వాత వచన కవిగా నాచే అడుగులు వేయించిన గురువర్యులు డాక్టర్ అద్దేపల్లి రామ్మోహన్ రావు గారికి.
రమ్యమే కవి అద్దెపల్లిగా, రామమోహనరావుగా, సౌమ్యమూర్తిగా, ప్రాయువారల సానబట్టెడి యొద్దగా, సామ్యవాదిగా, వక్తగా, మత శక్తిగా కనిపించుచున్ గమ్యముందరి చేర్చి చూపిన కాంతిరాశికి సంస్తుతుల్. పద్యకవిగా నన్ను నడిపిస్తున్న మరొక గురువర్యులు చింతా రామకృష్ణారావు గారు. రక్తి కట్టుచు పద్య చిత్రము రామకృష్ణుల వాక్కునన్ శక్తి నందదే బంధ పద్యము చక్కగా రవళించు ఆసక్తి తోడుట పద్య కైకల చక్కగా సృజింపగా యుక్తి చూపుచు చింత తీర్చడి యొద్దను స్తుతించదన్. తర్వాత నాకు శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి చదువుతున్న రోజుల్లో భౌతిక శాస్త్రాన్ని బోధించిన మా గురువర్యులు ప్రొఫెసర్ డాక్టర్ పూతలపట్టు జయరామరెడ్డి గారు. పూతలపట్టు వీట జయముంగలుగన్ జయరామిరెడ్డిగా భూతలమందునన్ వెలసి బుద్ధులు నేర్చి మహోన్నతమ్ముగా భౌతిక శాస్త్ర ప్రాజ్ఞుడై పంచుచు విద్యను క్రొత్త క్రొత్తవౌ చేతన పెంచు అంశముల శిష్యుల చేర్చు గురోత్తమానతుల్. తర్వాత ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అష్టావధాని అష్టకాల నృసింహరామ శర్మ గారికి నమస్కరిస్తూ, ఆ సరస్వతి నష్టకాల వరాన్వయుండ నృసింహుడై భాసురమ్మగు రామశర్మగా వన్నెలద్దడి యొద్దగా ధ్యాస నిలిపి అనంత సాగరమన్నయూర ప్రతిష్టను చేసినట్టి వధాని నీకివే చేసేదన్ కైమోట్పులన్. తర్వాత భగవాన్ శ్రీ రమణ మహర్షి గారిని గురించి ఒక పద్యం. కమలము ఓలు డెందమున జ్ఞానము చేకూరు మార్గమున్గొనన్ విమల మనోహరమైన ప్రేరణ నందుచు స్వీయ శోధనన్ రమణ మహర్షి అయి ధరను రంజిల వెంకట రామనయ్యరే శమము గడించ బోధనలు చాలా యొనర్చిన సద్గురు నతుల్. ధన్యవాదాలు. మాచవోలు శ్రీధర్ రావు.